మీరు కోలాటం వేస్తారు కదా, కోలాటం వేసేటప్పుడు కోలాటంతో పాటలతో పాటు భాగవతం పద్యాలు కూడా పాడుతుంటారు. అట్లాంటివి మీకేమైనా వచ్చా?
వచ్చు.
వస్తే అవి పాడండి అమ్మా.
శ్రీకృష్ణుని వల్లపుడ కృష్ణుడను ఒక్కలవుదురని వరమునున్నది. సీతజన పరిపాల శ్రీల వాళ్ళ భద్రలాల ఈ పద్మయుగము ఎప్పుడు ఏ మారక భేదించెదరా. సీతజన పరిపాల శ్రీల వాళ్ళ భద్రలాల ఎవరి గతి ఎటుల నుండినో ఈశ్వరుని కెరుక, ఎవరి గతి ఎటుల నుండో ఎగసి ఎగసి పడుటగాని ధనమే సాజితము కాదు ధాన్యం మన ఎంటరాదు. జగమొత్తడి పోషమ్మ జగములేలే తల్లివమ్మ, కొబ్బేర కాయలు కోడి పుంజులు నీకు, కోడి పుంజులు నీకు, కమల నయనుడా నీ కష్టములకు నోర్వజాల కమల నయనుడా, ఏ తీరుగనో బ్రహ్మ మనకెటులా రాశనొక, మనకెటులా రాశనొక. ఇట్లా వాడేసా.
Super super super. ఈ పాటలో ఎంత మంచి పదం ఉందంటే ధనం శాశ్వతం కాదు, ఇంకా ధనం
ఈ ఇల్లు మనకేలా, ఈ రాజ్యము సుఖమేలా, ఈ రాజ్యము సుఖమేలా, కమల నయనుడా నీ కష్టములకు నోర్వజాల కమల నయనుడా, ఏ తీరుగనో బ్రహ్మ మనకెటులా రాశనొక, మనకెటులా రాశనొక.
బాగుంది బాగుంది, మంచి పాట. ఇంకా ఇట్లనే భజన కీర్తనలు ఇంకా
బంగారి బొమ్మ బంగారి బొమ్మ బంగారంలో శృంగారం కలిపి చేస నిన్ను బ్రహ్మ, బంగారంలో శృంగారం కలిపి చేస నిన్ను బ్రహ్మ.
<laughs> బ్రహ్మనే రాసావు బ్రహ్మ. ఇది మీరు అల్లుకున్న పాటేనా? మీరు రాసుకున్న పాటే? మరి అంత వస్తే పాట రాదు.
అందాల రాశి అయినా, అందాల రాశి అయినా సురబాంబాదేవి, అందాల రాశి అయినా చూడ సక్కాని కన్యా, చూడ సక్కాని కన్యా సురబాంబాదేవి, చూడ సక్కాని కన్యా.
<laughs> చూడ సక్కని కన్య. చాలా చాలా అంతే, ఎంత చెప్పినా ఎన్నిసార్లు చెప్పుకున్నా ఆ పదానికి మించిన పదం రావటం లేదు. ఏదో సినిమాలో చించేసేవారు అంటారు చూడండి, అట్లా అన్ని పాటల్ని చాలా అద్భుతంగా పాడుతున్నారు. మీ గొంతు కూడా చాలా బాగుంది. కొత్త కొత్త పాటలు మీ అంతటా మీరు అల్లుకున్న పాటలు ఇవి. అది జానపదాలంటేనే అలా, అంటే మనం రోజువారీ మాట్లాడుకునే మాటలని ఏరి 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 కూర్చి పాటని అల్లుకునేటోళ్ళు. అట్లనే పల్లెళ్ళ మీద చాలా పాటలు ఉంటాయి. ఆ పల్లె పల్లె పాటల్లో పాడండి.
పల్లె పాటలు.
గునుక సుతియాల ముతియాల రవికే, గునుక సుతియాల ముతియాల రవికే,
గునుక సుతియాల ముతియాల రైకే, గునుక సుతియాల ముతియాల రైకే,
గుమ్మి సాటున్న ప్రాణము జనికే, గునుక సుతియాల ముతియాల రవికే,
గునుక సుతియాల ముతియాల రైకే, గునుక సుతియాల ముతియాల రైకే, గుమ్మి సాటున్న ప్రాణము జనికే, గునుక సుతియాల ముతియాల రైకే.
జాలి కురులాది జాలారి బండ, జాలి కురులాది జాలారి బండ, జారి పడితేనే ఇది ఏమతంట, జాలి కురులాది జాలారి బండ,
జాలి కురులారి జాలారి బండ, జాలి కురులారి జాలారి బండ, జారి పడితే ఇది ఏమతంట, జాలి కురులారి జాలారి బండ.
వంగడాయ సంసారమాయే, వంగడాయ సంసారమాయే, అతడొచ్చిన ప్రాళితమేమి, అంగడాయ సంసారమాయే,
అంగడాయ సంసారమాయే, అంగడాయ సంసారమాయే, అతడొచ్చిన పాపితమేమి, అంగడాయ సంసారమాయే.
పెళ్లి మోగని ఇల్లేటో పాయే, పెళ్లి మోగ నిల్లేటో పాయే, పాత గోడల ప్రాపితమాయే, పెళ్లి మోగ నిల్లేటో పాయే,
పెళ్లి మోగ నిల్లెటు పాయే, పెళ్లి మోగ నిల్లెటు పాయే, పాత గోడల ప్రాపితమాయే, పెళ్లి మోగ నిల్లెటు పాయే.
ఎడ్డి వాడవురా ననుగన్న తండ్రి, ఎడ్డి వాడవురా ననుగన్న తండ్రి, ఎంత రాజ్యము నన్నిస్తేవరా, ఎడ్డి వాడవురా ననుగన్న తండ్రి,
ఎడ్డి వాడవురా నన్ను గన్న తండ్రి, ఎడ్డి వాడవురా నన్ను గన్న తండ్రి, ఎంత రాజ్యము నన్నిస్తేవరా, ఎడ్డి వాడవురా నన్ను గన్న తండ్రి,
గుడ్డి వాడవురా ననుగన్న తండ్రి, గుడ్డి వాడవురా ననుగన్న తండ్రి, గుండ్ల రాజ్యము నన్నిస్తేవరా, గుడ్డి వాడవురా ననుగన్న తండ్రి,
గుడ్డి వాడవురా నన్ను గన్న తండ్రి, గుడ్డి వాడవురా నన్ను గన్న తండ్రి, గుండ్ల రాజ్యము నన్నిస్తేవరా, గుడ్డి వాడవురా నన్ను గన్న తండ్రి.
గునుక సుతియాల ముతియాల రవికే, గునుక సుతియాల ముతియాల రైకే, గుమ్మి సాటున్న ప్రాణము జనికే, గునుక సుతియాల ముతియాల రవికే,
గునుక సుతియాల ముతియాల రైకే, గునుక సుతియాల ముతియాల రైకే, గుమ్మి సాటున్న ప్రాణము జనికే, గునుక సుతియాల ముతియాల రైకే.
బాగుంది పాట. మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించి ఇంత మంచి పాటలు పాడినందుకు janapadala jathara యాజమాన్యం తరపున మీకు ప్రత్యేకమైన కళాభివందనాలు తెలియజేస్తాను.